Mega power star Ram Charan నటిస్తున్న latest movie Peddi. Uppena fame Buchibabu Sana దర్శకత్వంలో ఈ యొక్క చిత్రం అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతూ ఉంది. ఇక రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా టీజర్ను ప్లాన్ చేశారు. కానీ ఈ యొక్క టీజర్ను ఈరోజు శ్రీరామ నవమికి మాత్రం మిస్ కాకుండా ఫ్యాన్స్ను ఎక్కువ వెయిట్ చేయించకుండా ఈ యొక్క టీజర్ను విడుదల చేసింది చిత్ర బృందం. ఇక ఈ యొక్క టీజర్లో రామ్ చరణ్ ఎంట్రీ కానీ అలాగే బీజం కానీ ప్రతి ఒక్కటి ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. గేమ్ చేంజర్ చిత్రంతో Ram Charan pan India target miss అయింది. కానీ ఈసారి గురి తప్పేదా లేదు. Peddi movie resound pan India మొత్తం వినిపించేలా ఉంది. ఎందుకంటే టీజర్ మొత్తం గూస్బంప్ తెప్పించేలా అంచనాలు పెంచేసింది. ఇక ఒకటే పని చేసేనికి ఒకేనా బతకనీకి ఇంత పెద్ద బతికెందుకు, ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలా, పుడతామా ఏంటి మళ్ళీ అంటూ రామ్ చరణ్ డైలాగ్ చెబుతూ ఉన్న ఆ యొక్క ఎలివేషన్ ఇచ్చే ప్రతి షాట్ టీజర్లో హైలైట్గా నిలిచిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ చివరిలో రామ్ చరణ్ క్రికెట్ ఆడుతూ సిక్సర్ కొట్టే షాట్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉందనే చెప్పాలి. Ram Charan mass getup, body language ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉందనే చెప్పాలి. ఇక టీజర్ చూసిన మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటూ ఉన్నారు. రామ్ చరణ్ ఊర మాస్ బ్యాటింగ్ మొదలైంది అని పాన్ ఇండియా స్థాయిలో ఈ యొక్క చిత్రం వెయ్యి కోట్లు సాధించడం పక్కా అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క చిత్రాన్ని వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున విడుదల చేయనున్నట్లు చిత్రబృందం టీజర్తో అనౌన్స్ చేసింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన రామ్ చరణ్ భార్య ఉపాసన తనదైన శైలిలో ప్రశంసలు కురిపించింది చిత్రబృందంపై. బావగారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో ఏఆర్ రెహమాన్ అందించిన బీజిఎం కానీ అలాగే బుచ్చిబాబు సన యొక్క మేకింగ్ కానీ మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా మీరు ఆ యొక్క క్రికెట్ ఆడుతున్న విధానం కానీ మీ యొక్క రగల్ లుక్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ ఉపాసన చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.